కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి, జగ్గంపేట మండల కేంద్రంలో పాటు పలు గ్రామాల్లో బుధవారం 3 గంటల నుండి సాయంత్రం వరకు కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ ప్రభుత్వ ఆసుపత్రులు, చెత్త సంపద కేంద్రాలు, ప్రభుత్వ పశు వైద్యశాలను పరిశీలించారు. ముందుగా కిర్లంపూడి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం చేరుకుని సిబ్బంది పనితీరు, ఆసుపత్రుల మరుగుదొడ్లు మరియు వార్డులను పరిశీలించి సమస్యలపై వైద్య అధికారి రాంబాబు నాయక్ ని ప్రశ్నించారు. అనంతరం కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామంలో ఉన్న చెత్త సంపద కేంద్రంలో తయారవుతున్న కంపోస్ట్ యార్డ్ను పరిశీలించారు. దీనిపై రైతులు మాట్లాడుతూ దీంట్లో తయారయ్యే ఎరువు కన్నా ఎరువులు బస్తా రేట్ తక్కువగా ఉండడంతో రైతులకు ఎరువులు వాడుతున్నారని తెలిపారు. అనంతరం జగ్గంపేట మండలం కాండ్రేగుల గ్రామంలో చెత్త సంపద కేంద్రంతో పాటు జగ్గంపేట ప్రభుత్వ పశు వైద్యశాలను పరిశీలించి ఆసుపత్రి ఆవరణ శుభ్రంగా ఉండాలని డాక్టర్లకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ బి హరికృష్ణ, తహసీల్దార్ చిరంజీవి, కిర్లంపూడి ఎస్ఐ సతీష్ కుమార్, వైద్యాధికారి రాంబాబు నాయక్, డి ఉమాశంకర్, మండల ఏఈ నారాయణ, సర్వేర్ బషీర్, ఏపీఓ నాయుడు, సర్పంచ్ మహేంద్రడ శ్రీలత రాంబాబు, పలువురు హెల్త్ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు ఎన్టీఆర్ రమేష్ బాబు, జగ్గంపేట పంచాయతీ కార్యదర్శి రాజన్ రాజు, కాండ్రేగుల కార్యదర్శి నూకరాజు, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది, రెవెన్యూ శాఖ, హౌసింగ్, ఐసిడిఎస్ తదితరులు పాల్గొన్నారు.
అక్కడికి ఏమన్నా
1 1.21 మామూలుగా టైప్ 1.8 వీళ్ళకేమో 40.
నెలకండి, నెలలే కాదండి, మామూలు 2 నెలలకి 3 నెలలకి అమ్ముతుంటాం. నెలకి నెలకి రాదండి.
నెల ఎంత మంది వస్తుంది కదా, ఎంత ఎంత అమ్ముతా ఉంటారు నెల?
రోజుకి 2 నెలలకి అమ్ముతుంటామండి. ఎంత అన్నది మనకు తెలియదండి.
ఎన్ని కిలోలు పోతాయో తెలీదా?
కిలో 3 2 3 2 అలా పోతుంది క్వింటాల్.
టన్నులు టన్ను 2 టన్ను అట్లా పోతుంది.
3
టన్నుకి ఎంత ఇస్తారు ఇల్లు?
టన్నుకండి అదే 5,000, 10,000, 8,000 ఉండేదండి. ఇప్పుడు 10,000.
టన్నుకా 8 రూపాయలు అట్లా పోతుంది.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.